వందనాలు. నాకు సమయం ఇచ్చిన నా ఆత్మీయ తల్లిదండ్రికి నా వందనాలు. కూడి వచ్చిన నా సంఘస్థ నా వందనాలు. నా మనవి విని మరి నా బంధువులు వచ్చిండ్రు, నా స్నేహితులు వచ్చిండ్రు. మరి మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యం ఏమంటే, ఈ 2024లో దేవుడు నాకు చాలా దీవించుడు. చాలా అంటే చాలా. నేను 2007లో చర్చికి వచ్చినాను, పరిశుద్ధ ప్రార్థన మందిరానికి. 2007లో వచ్చే, 2009లో నేను మా ఇద్దరు ఫ్యామిలీలో నేనే ఫస్ట్ బాప్తిసం తీసుకున్నాను. 2009లో నేను బాప్తిసం తీసుకున్నాను. మరి దేవుడు నాకు సంవత్సరం సంవత్సరం దీవిస్తూనే ఉన్నాడు. మరి నేను అడిగిద్ది ఇచ్చిండు దేవుడు, అడగంది ఇచ్చిండు దేవుడు. దేవునికి సమస్తం సాధ్యం కదా. మరి ఈ సంవత్సరం నేను 1 జనవరి రోజు నేను 15 అంశాలు ప్రేయర్ చేసుకున్నాను. సంఘంలో ఎన్ని అంశాలు ఉంటే అన్ని ప్రేయర్ చేసుకుంటాను. మరి నా వ్యక్తిగత 15 అంశాలు నేను రోజు ప్రేయర్ చేసుకున్నాను. నేను 1 జనవరి రోజు అడిగిన దేవునికి, ప్రభువా, నేను బల్ల తీసుకున్న నుంచి మరి ఒక్క బల్ల కూడా నేను మిస్ కాను. పోయినసారి ఒక బల్ల మిస్ అయినా ప్రభువా, మరి ఒక్క సండే కూడా మిస్ కాను. అప్పుడప్పుడు ఒక సండే ఏదో ఆటంకం వచ్చి నేను ఒక సండే ఎప్పుడో నేను మిస్ అయిండొచ్చు ప్రభువా. మరి 2024లో మరి నేను ఒక్క సండే కూడా తప్పకుండా ప్రభువా నాకు చర్చికి నడిపి అని నేను దేవునికి 1 జనవరి రోజు అడిగినాను. మరి క్రమంగా నాకు నడిపించిన దేవునికి వందనాలు. ఇంకొకటి ఏమంటే ప్రభు, నేను ఎప్పుడు బైబిల్ చదువుతాను. మరి ఏదో ఆటంకం వచ్చినప్పుడు నేను మధ్యన బైబిల్ మానేస్తాను అనమాట. ఒకసారి పూర్తిగా కంప్లీట్ అయ్యి గానికి వస్తుంది, బంద్ చేస్తా, సగం చదువుతాను, బంద్ చేస్తా. ఈసారి పూర్తిగా నిర్ణయం తీసుకున్నా, ప్రభు నేను ఇన్ని సంవత్సరమై నేను చర్చికి వస్తున్నా కానీ ఒక్కసారి నేను బైబిల్ కంప్లీట్ చేయలేను ప్రభా, ఈసారి నేను కంప్లీట్ చేయలేను జనవరి రోజు అడిగినాను. మరి అక్టోబర్ 24 తారీఖు నేను బైబుల్ డైలీ చదివినాను. అన్నం ఒక పూట తినలేదేమో కానీ ప్రార్థన మానలేను. వేకుజాముల నేను ఒక్క రోజు ప్రార్థన మానలేను. నేను అప్పుడప్పుడు మానినా కానీ ఈ సంవత్సరము ఒక్క రోజు కూడా ప్రేయర్ చేసుకుని నువ్వు వేకుజామునే ప్రార్థన కంటిన్యూ చేసినాను. మరి బైబిల్ కూడా కంటిన్యూ చదివినాను. మరి ఇంకొకటి ఏమంటే నా వ్యక్తిగత వాగ్దానము, మొదటి రాజు 3వ అధ్యాయము 12వ వచనము, బుద్ధి వివేకము గల హృదయములు నీకు ఇచ్చుచున్నానని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చిండు. రోజు వాగ్దానం బట్టి నేను దేవునికి ప్రేయర్ చేసుకున్నాను. మరి సంఘము వాగ్దానము ఆశీర్వదించి విస్తరింపచేసిన వాగ్దానం ఇచ్చిండు దేవుడు. మరి రోజు ఒక్కరోజు తప్పకుండా నేను వాగ్దానం ప్రేయర్ చేసుకున్నాను. మరి రోజు నేను క్యాలెండర్ రోజు రోజు నేను డైలీ క్యాలెండర్ మీద వాక్యం చదివి నేను బయటకు వస్తాను. మరి ఇంకొక సాక్ష్యం ఏమంటే మా పిల్లలు, మాకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిండు, చాలా మంచి. ఈ సంవత్సరం ప్రభా హాస్పిటల్ కట్టు ఎక్కొద్దు ప్రభా, నేను చాలా భారంగా ప్రేయర్ చేసినాను. మరి మాకు నలుగురికి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. మా పెద్ద అబ్బాయికి జ్వరం వస్తే 3 రోజుల దేవుడు తగ్గించిండు. మరి ఇంకొక సాక్ష్యం ఏమంటే మా పెద్దన్న రిటైర్డ్ అయింది. మరి ఆయనకు అక్కడ రిజిస్టర్ ప్లాట్ లేదు, మరి నో ఎంట్రీ ఉంటది. మా అన్నకు ఇల్లు కట్టి అప్పు అయింది ప్రభా. మా అన్నకు రిటైర్డ్ అయింది కదా, అప్పు ఉన్నది ప్రభా. అక్కడ అమ్ముడోళ్ళు ఉంటారు, మరి అన్నతోటి గొడవ పడతారు ప్రభా. మా అన్నకు అది ఇల్లు అమ్ముడు పోలేని నేను చాలా భారంగా ప్రే చేసినాను. మరి మా పోయిన నెల మా అన్న ఇల్లు అమ్ముడు పోయింది. దేవుడు కార్యం చేసిండు. దేవునికి అడిగిన నేను చాలా భారంగా, దేవుడు కార్యం చేసిండు. ఇంకొకటి మా జయశీల విషయంలో చాలా ఏడ్చుకుంటా ప్రే చేసినాను. దేవుడి విషయంలో, జయశీల విషయంలో దేవుడు కార్యం చేసిండు. మరి మాకు ఎప్పుడు మాకు అప్పు ఉన్నది, ప్లాట్ తీసుకున్నాం, ఇల్లు కట్టినాము, హాస్పిటల్ ఏదో సమస్య పెట్టి అప్పు ఉన్నదని ఎప్పుడు సాక్ష్యము చెప్తుంటే, ప్రేయర్ చేయండి మా కుటుంబం విషయంలో అని నేను ఎప్పుడు సాక్ష్యం చెప్తా. ఈ సంవత్సరం దేవుడు అప్పు లేకుండా మాకు సాయం చేసిండు. దేవునికి చాలా వందనాలు చెల్లిస్తున్నాను నేను. దేవుడు మాకు అప్పు లేకుండా సాయం చేయని నేను రోజు దేవునికి అడిగినాను, దేవుడు సాయం చేసిండు. మరి ఇంకా నాలుగైదు అంశాలు ఉన్నాయి వ్యక్తిగతంగా, నేను ప్రతి విషయంలో అంశం ప్రేయర్ చేస్తాను. మరి ఇంకా ఉన్నాయి. మరి వచ్చే సంవత్సరం ఆ అంశం దేవుడు నాకు తీరుస్తాడని నేను కోరుతున్నాను. మరి సమయం ఇచ్చిన మీకు అందరికి వందనాలు.